హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల 20వ తేదీన మనకు అత్యంత శక్తివంతమైన కార్తీక అమావాస్య. కార్తీక మాసంలో చివరి రోజు ఈరోజు వేప చెట్టు మొదట్లో ఈ ఒక్కటి పడేయండి చాలు, 2 నిమిషాల్లో దరిద్రం పోయి కోట్ల డబ్బు వస్తుంది. వేప చెట్టు మొదట్లో ఇది పడేస్తే మీ జాతకం మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి ఉండటం లేదని బాధపడేవారు, జీవితంలో పైకి ఎదగలేకపోతున్నామని అనుకునేవారు అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడేయండి. ఎందుకంటే వేప చెట్టు మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి సుఖాలను ప్రసాదిస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ వేప చెట్టు పైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతారు. అందుకే ఈ వేప చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా పోతాయని నమ్ముతారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజు పూజలు చేస్తారు. వేప చెట్టును పూజించడం వలన మన సకల బాధల నుండి బయటపడగలుగుతాము. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో నెగిటివిటీ పోతుంది. అంతేకాకుండా ఇది మనకి జీవితంలో సానుకూలతను పెంచుతుంది. శనిదోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టుముట్టేస్తూ ఉంటాయి. అందుకే శనిదోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు శనిదోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించండి. ఇది శనిదోషాల నుండి మీకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. అలాంటి వేప చెట్టు మొదట్లో అమావాస్య రోజు ఏం పడేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ కార్తీక అమావాస్య గురించి ఒక చిన్న పురాణ కథ ఉంది. ఒకసారి ఒక దరిద్ర బ్రాహ్మణుడు తన పేదరికం పోయేందుకు ఆ మహాశివుడు గురించి ఆరాధన చేశాడు. దానికి ఆ మహాశివుడు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి పలు విధాలుగా స్తుతించి ఇలా అంటాడు, స్వామి, నేను కడు పేదరికాన్ని అనుభవిస్తున్నాను. భార్య బిడ్డలకు తిండి కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఈ బాధలన్నీ పోయి నా భార్య బిడ్డలకు ఆకలి దబ్బులకు గుడ్డకు లోటు లేకుండా దీవించమని కోరుతాడు. దానికి ఆ మహాశివుడు ఇలా అంటాడు, చూడు, నీవు ఇలా చెప్పి కార్తీక అమావాస్య రానుంది, ఆ రోజు ఎవరూ నగరంలో దీపాలు వెలిగించరాదని, నీ దీపాలు మాత్రమే వెలిగించుకునే విధంగా అనుమతి పొందేందుకు రాత్రికి లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ మిలమిల మెరుస్తున్న మీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు నీవు లక్ష్మీదేవిని ఇలా అను, అమ్మ, నీవు చంచల స్వభావం కలదానివి, నీవు అచంచలంగా నా ఇంట్లో 3 తరాల పాటు నివసించాలని అనుకుంటేనే లోపలికి రా అని పలుకుతూ, అప్పుడు బయట చీకటిని భరించలేక కార్తీక అమావాస్య అంధకారంలో కూడా ఇటువంటి ప్రకాశాన్ని వెలిగించి దానికి లక్ష్మీమాత ప్రసన్నురాలై వెంటనే వరమిస్తుంది. అలా ఆ మహాశివుడు బ్రాహ్మణుడికి చెప్తాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషిస్తాడు. ఇక ఒకరోజు బ్రాహ్మణుడు రాజుగారిని దర్శించి తన పాండిత్యంతో రాజును సంతోషపెడతాడు. ఇక రాజు, ఓ పండితుడా, నీకు ఏం కావాలి, ఎంత ధనం కావాలి అని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా అంటాడు, రేపు కార్తీక అమావాస్య కాబట్టి రేపు నగరంలో ఎవరు దీపాలు వెలిగించరాదు అని ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. దానికి రాజు, ఓ బ్రాహ్మణుడా, ఎంతో సంతోషపెట్టి కేవలం ఈ చిన్న కోరిక అడుగుతున్నావా? సరే, ఆ రోజు రాత్రి నగరంలో ఎవరూ కూడా దీపాలను వెలిగించకుండా నేను దండోరా వేయిస్తాను అన్నాడు. రాజు ఆ ప్రకారంగా ఆజ్ఞ జారీ చేశాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడు చక్కగా దీపాలు వెలిగించాడు. అప్పుడే నగరంలోకి లక్ష్మీమాత అడుగుపెట్టింది. ఆ నగరంలో ఏ ఇంట్లో కూడా ఒక దీపం లేదు. కానీ ఒక బ్రాహ్మణుడి ఇంట్లో వైకుంఠానికి వెలుగులు విరజిల్లే విధంగా దీపపు కాంతి కనిపించింది. ఇక వెంటనే ఆ ఇంట్లోకి ప్రవేశించాలని లక్ష్మీదేవి ద్వారం దగ్గరికి వెళ్తుంది. ఇక బ్రాహ్మణుడు వచ్చింది లక్ష్మీదేవి అని గ్రహించి, అమ్మా, నీవు చంచలమైన అమ్మవు, నీవు నా ఇంట్లోకి వస్తే 3 తరాల పాటు ఉండాలి, లేదా రావద్దు అంటాడు. ఇక లక్ష్మీదేవి అమ్మవారు ఆ దీపపు కాంతులకు ఎంతో సంతోషించి సరే ఉంటానని ఇంట్లోకి వెళ్తుంది. అలా లక్ష్మీమాత ఆ బ్రాహ్మణుడిని ధనవంతుడిని చేస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజు వెలిగించే దీపానికి అంతటి శక్తి. ఈరోజు సాయంత్రం 5:32 నుండి 6:49 మధ్యలో ఇలా దీపాన్ని వెలిగిస్తే చాలు, ఆ మహాశివుడు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం పూజా మందిరం ముందు అష్టదళ పద్మం ముగ్గు దానిపై ఒక తమలపాకు ఉంచాలి. దానిపై ఒక మారేడు ఆకును ఉంచాలి.
మారేడాకు లభించకపోతే రావి ఆకు ఉంచాలి. దాని మీద ప్రమిద నుంచి 5 ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇలా 2 దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో ఎవరైతే వెలిగిస్తారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలను కలిగిస్తుంది. ఆ ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. ఆ ఇంట్లో వారు నిండు నూరేళ్ళు జీవిస్తారు. కార్తీక మాసంలో అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఎవరైతే తెల్లవారుజామున నదికి వెళ్ళి నదిలో స్నానం చేస్తే వారికి కార్తీక మాసం నెలంతా నదీ స్నానం చేసిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. కాబట్టి కార్తీక మాసంలో నదికి వెళ్ళలేని వారు, స్నానం చేయలేని వారు ఒక్క కార్తీక అమావాస్య రోజు నదికి వెళ్ళి నదిలో స్నానం చేయండి. కార్తీక మాసం 30 రోజులు నదీ స్నాన ఫలితం కలుగుతుంది. అలానే అమావాస్య సందర్భంగా ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేయాలి. తలస్నానం అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకోవడం మాత్రమే. తల మీద నీళ్లు పోసుకొని తలస్నానం చేయాలి. అదేవిధంగా అమావాస్య సందర్భంగా కార్తీక మాసంలో అన్నదానం చేస్తే చాలా మంచిది, లేదా వస్త్రదానం చేస్తే మంచిది. చాలామందికి అన్నదానం చేయించాలని ఉన్న వారికి స్తోమత ఉండదు. అలాంటి వారు ఈ కార్తీక మాసం చివరి రోజు లేదా కార్తీక మాసంలో ఒక మారేడు చెట్టు కింద ఒకరికి అన్నదానం చేసినా చాలు, వారికి కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం వస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో కనీసం ఒకరికైనా మారేడు చెట్టు కింద అన్నదానం చేయండి. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు అన్నదానం చేస్తే మీకు ఉన్న అష్టదరిద్రాలు, జాతక దోషాలు పోయి సకల శుభాలు కలుగుతాయి. ఒక్కరికి కూడా అన్నదానం చేసే స్తోమత లేకపోతే ఒక్కరికి పెరుగన్నాన్ని కొద్దిగా ప్యాకెట్లో వేసి ఒక పేదవాడికి పెట్టండి. ఇలా చేసిన అష్టదరిద్రాలు పోయి జాతక దోషాలన్నీ పోయి శుభాలే కలుగుతాయి. ఈ అమావాస్య రోజు రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. పగలు మాత్రమే భోజనం చేయండి, రాత్రిపూట భోజనం చేయకూడదు. అమావాస్య సందర్భంగా దానం చేస్తే మంచిది. అమావాస్య రోజు పాలు ఎవరికైనా దానంగా ఇస్తే భయంకరమైన పితృదోషాలు తొలగిపోతాయి. అలానే కార్తీక అమావాస్య రోజు రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం పెడితే చాలు, అలా పెట్టిన పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే ఐశ్వర్య ప్రాప్తి కోసం కార్తీక అమావాస్య రోజున నవధాన్యాల పరిహారం పాటించాలి. అది ఎలా అంటే, లక్ష్మీదేవిని కార్తీక అమావాస్య సందర్భంగా పూజించాలి. అమ్మవారికి తామర ఒత్తులతో దీపం పెట్టి అమ్మవారికి నవధాన్యాలు నైవేద్యంగా సమర్పించాలి.
నీళ్లలో నవధాన్యాలు వేసి ఆ నవధాన్యాలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత ఆ నవధాన్యాలను ఎక్కడైనా పరిశుభ్రమైన స్థలంలో చల్లి అవి మొలకలు వచ్చాక వాటిని ఆవుకు తినిపించాలి. ఇలా చేస్తే వారికి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చాలామంది కార్తీక అమావాస్య రోజు 365 ఒత్తులను వెలిగించవచ్చా అని అడగటం జరుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులను వెలిగించడం కుదరని వారు మళ్ళీ ఎప్పుడు వెలిగించాలి అని చాలామంది అడిగారు. మరి కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించడం కుదరని వారు లేదా మళ్ళీ వెలిగించాలి అనుకునేవారు మళ్ళీ ఏ రోజు వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యమో అంతటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. 365 ఒత్తులను వెలిగించడానికి ఈ నెలలో అత్యంత పర్వదినం మళ్ళీ వచ్చింది. ఈ రోజుకు కార్తీక పౌర్ణమికి ఉన్నంత శక్తి ఉంటుంది. ఈ రోజుకు అత్యంత శక్తి ఉంటుంది. ఈరోజు పరమేశ్వరుడిని ఆరాధించి ముక్కోటి దేవతలు, అన్ని రకాల శక్తులు, నవగ్రహాల శక్తులు ఈరోజు శివలింగంలో ఇమిడి ఉంటాయి. ఈరోజు భక్తి శ్రద్ధలతో ఒక చెంబుడు నీటిని శివలింగం మీద పోసి ఒక మారేడు దళాన్ని శివలింగానికి సమర్పిస్తే వారి సమస్త పాపాలు పోగొట్టి అఖండ ఐశ్వర్యాన్ని ఆ మహాశివయ్య ప్రసాదిస్తాడు. ఇలాంటి అద్భుత శక్తి ఉండే రోజు 365 ఒత్తులను వెలిగిస్తే 365 రోజులు వెలిగించిన పుణ్యం వస్తుంది. కార్తీక పౌర్ణమి తిథి ఉండే శక్తి ఈ అద్భుతమైన రోజుకు ఉంటుంది. ఈరోజు ఎవరైతే 365 ఒత్తుల దీపాన్ని ఆవు నేతితో వెలిగిస్తారో వారి సకల పాపాలు పోవడంతో పాటు 365 రోజులు మన ఇంట్లో నిత్యం దీపారాధన చేసిన పుణ్యాన్ని పొందుతారు. కార్తీక పౌర్ణమి రోజు చాలామంది 365 ఒత్తులను వెలిగిస్తారు. కానీ ఆ రోజు అందరికీ కుదరకపోవచ్చు, ఏదో ఒక అడ్డం రావచ్చు. అలా వెలిగించడం కుదరని వారు అత్యంత శక్తివంతమైన కార్తీక అమావాస్య రోజు వెలిగించడం వలన అంతటి ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఈరోజు సాయంత్రం ప్రదోషకాలంలో ఇంట్లో లేదా గుడిలో మీరు 365 ఒత్తులను వెలిగించవచ్చు. సాయంత్రం ప్రదోషకాలంలో కుదరకపోతే ఈరోజు ఏ సమయంలోనైనా వెలిగించవచ్చు. 365 ఒత్తులను వెలిగించి ఓం నమశివాయ, ఓం నమశివాయ అనే పంచాక్షరి నామాన్ని జపించాలి లేదా కార్తీక పురాణాన్ని చదవాలి. ఇలా 365 ఒత్తులు ఆహుతి అయ్యే వరకు ఉండాలి, అంతేకాని మధ్యలో వెళ్ళిపోకూడదు. ఇంట్లో తులసికోట ముందు లేదా బావి లేదా బోరు ముందు కూడా ఇలా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఇంట్లో కూడా ఇలా 365 ఒత్తులు వెలిగించే సమయంలో శివ పంచాక్షరి నామాన్ని జపిస్తూ ఉండాలి. 365 ఒత్తులు ఆహుతి అయ్యాక ఈ భస్మంపై కొద్దిగా నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకుని వెళ్ళి నీటిలో కలిపి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి.
ఆ తర్వాత దీపం వెలిగించిన దగ్గర శుభ్రం చేయాలి. ఈ అద్భుతమైన కార్తీక అమావాస్య రోజు నిరభ్యంతరంగా 365 ఒత్తులను వెలిగించవచ్చు. ఇందులో ఏమిటంటే సందేహం ఏమీ లేదు. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగోలేదని, తలరాత బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావటం లేదని, అన్నింటిలో నష్టాలు ఎదుర్కొంటున్నామని, మా చుట్టుప్రక్కల వారు అందరూ కూడా బాగున్నారు కానీ మేం మాత్రం ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నామని అనుకుంటూ తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం ప్రవేశించాలంటే అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఈ పని చేశాక 2 నిమిషాల్లో మీరు మీ దరిద్రాల నుండి బయటపడగలుగుతారు. 2 నిమిషాలు మీకున్న అశాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలంటే 2 లవంగాలు. 2 లవంగాలు తీసుకొని, ఈ 2 లవంగాలు తీసుకొని మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల గురించి చెప్పుకొని, అలానే మీరు ఎవరి వల్ల అయితే సమస్యలు ఎదుర్కొంటున్నారో వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి, వాటన్నిటి గురించి కూడా చెప్పుకొని ఇంటి నుండి బయటికి వచ్చి మీ తల చుట్టూ లవంగాలతో దిష్టి తీసుకొని ఆ తర్వాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయటం వలన అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో లవంగాలు ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రత్యేక ఉంది. లవంగాలతో అమావాస్య పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజ గదిలో లవంగాలను ఉంచడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒకసారి కానీ పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి అందులో 2 లవంగాలను వేయాలి. ఇలా లవంగాలు వేసి మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. 2 లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఉన్న దోషాలు 2 నిమిషాలు తొలగిపోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా చాలా మేలును కలిగిస్తాయి. లవంగాలు మసాలాల్లో ఒక ముఖ్యమైన పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప గొప్ప సుగుణాలు ఉన్నాయి. వీటిని తినటం వలన చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో కూడా తెలుసుకుందాం. ఇది బరువు తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, షుగర్ వంటి నొప్పి, కడుపు పూత లాంటి సమస్యలను దూరమవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవడం వలన నోటిపోతలు, దంతాల వాపు, చిగుళ్ళ వాపు వంటి వాటికి ఎంతో మేలు చేస్తాయి. లవంగాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇందులో యాంటీ ఇన్స్పెక్టర్ యాంటీ ఆక్సిడెంట్లు మనకు రోగాలు రాకుండా సహాయం చేస్తాయి. అంతేకాకుండా లవంగాల్లోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి. లవంగాలు క్యాన్సర్తో పోరాటంలో హెల్ప్ చేస్తాయి. క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించడంలో హెల్ప్ చేస్తాయి. కడుపులో అల్సర్తో బాధపడేవారు లవంగాలు తీసుకోవడం వలన మేలు చేస్తాయి. లవంగాలు ఆరోగ్యపరంగా కూడా మీకు ఎంతో ఎంతో మేలునైతే కలగజేస్తాయి. అలానే లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాలను దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో 2 లవంగాలు వేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకొని ఆనందంగా జీవించండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.